EPF ఖాతాదారులకు మరో ముఖ్యమైన సమస్య తలెత్తింది. ప్రస్తుతం ఈపీఎఫ్ వెబ్సైట్లో బేసిక్ డేటా లేదా సర్వీస్ డేటా ఎడిట్ చేయడానికి ఉపయోగించే జాయింట్ డిక్లరేషన్ ఆప్షన్ అండర్ మెయింటెనెన్స్లో ఉంది. దీంతో వివాహం, నామినేషన్ లేదా ఇతర వ్యక్తిగత వివరాలు సవరించుకోవాలనుకునే వారికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చాలా మంది ఖాతాదారులు కామెంట్ సెక్షన్లో ఈ సర్వీస్ ట్రై చేసినప్పుడల్లా సంథింగ్ ఎర్రర్ వస్తోందని, అలాగే క్లెయిమ్ రిజిస్టర్ చేసే సమయంలో కూడా అదే సమస్య ఎదురవుతోందని తెలిపారు. ఈ సమస్యను నివారించడానికి ముందుగా ఈ నామినేషన్ పూర్తి చేయడం అవసరం. వివాహితులైతే జీవిత భాగస్వామి వివరాలు, అవివాహితులైతే తల్లిదండ్రుల వివరాలు తప్పనిసరిగా ఇవ్వాలి. అయితే చాలా మంది వివాహం అయినప్పటికీ అవివాహితులుగా చూపించి తల్లిదండ్రుల వివరాలు ఇస్తున్నారు. ఇది భవిష్యత్తులో సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి వివరాలను సరిగా అప్డేట్ చేసిన తరువాత మాత్రమే నామినేషన్ ఇవ్వాలని సూచిస్తున్నారు. ఈ నామినేషన్కు ఎటువంటి టైం లిమిట్ లేకపోయినా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. లేకపోతే భవిష్యత్తులో ఇతర సర్వీసుల వినియోగంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం జాయింట్ డిక్లరేషన్ ఆప్షన్ మైంటెనెన్స్లో ఉండటం వల్ల ఇది ఒక వారంలోపు తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఖచ్చితమైన తేదీని చెప్పడం సాధ్యం కాదు. అందువల్ల ఖాతాదారులు సమయానుకూలంగా వెబ్సైట్ను చెక్ చేస్తూ ఉండాలి.